నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. తెలంగాణ రబీ సేద్యం. తెలంగాణలో ఫిబ్రవరి 27 నాటికి యాసంగి సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 63,43,075 ఎకరాల నుండి పెరిగి 69,22,773 ఎకరాలలో విస్తరించిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన గణాంకాలు పేర్కొన్నాయి. ముతక ధాన్యాల సేద్యం 8,57,152 నుండి పెరిగి 9,67,196 విస్తరించగా ఇందులో వరి సేద్యం 48,30,792 నుండి 4,93,960 ఎకరాలు పెరిగి 53,24,752, మొక్కజొన్న 6,29,788 నుండి 7,50,840, గోధుమ సేద్యం 8,879 నుండి 40% తగ్గి 4,780, జొన్న సేద్యం 2,22,147 నుండి 2,12,214, సజ్జ సేద్యం 4,804 నుండి 3,855, రాగులు 412 నుండి 287, కొర్రలు 452 నుండి 172 ఎకరాలకు పరిమితమైంది. రాష్ట్రంలో ఫిబ్రవరి 27 నాటికి రబీ సీజన్ అపరాల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 3,17,883 నుండి తగ్గి 2,81,705 ఎకరాలలో విస్తరించగా ఇందులో కంది సేద్యం 4,458 నుండి పెరిగి 5,798, మినుములు 35,294 నుండి 42,735, శనగ సేద్యం 2,55,196 నుండి తగ్గి 2,19,398, పెసలు 16,056 నుండి 8,550, ఉలువలు 599 ఎకరాల నుండి 372 ఎకరాలు, బొబ్బర్లు 6,280 నుండి 4,824 ఎకరాలకు పరిమితమైంది. ఇదే వ్యవధిలో నూనె గింజల 2,66,827 నుండి పెరిగి 2,81,411 ఎకరాలలో విస్తరించగా ఇందులో వేరుశనగ సేద్యం 2,08,397 నుండి పెరిగి 2,35,810 ఎకరాలు, నువ్వులు 21,422 నుండి తగ్గి 19,194, సన్ఫ్లవర్ 21,383 నుండి 16,840, కుసుమలు 10,336 నుండి 6,771 మరియు పత్తి సేద్యం 317 నుండి కేవలం 77, చెరకు 4,415 నుండి పెరిగి 11,371, పొగాకు 9,685 నుండి 14,606 ఎకరాలలో విస్తరించింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.